హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయి పార్ట్ త్రీ. అది అభికి స్నేహ బాగా గుర్తు వస్తుంది. నాకు ఏ అమ్మాయి చూసినా స్నేహ అనిపిస్తుంది. మా నాన్న స్నేహాన్ని ఒప్పుకోవటం లేదు. స్నేహ పట్నంలో పుట్టినా బాగుండేది, బట్ గ్రామంలో ఉండడం వల్ల మా నాన్నగారు ఒప్పుకోవటం లేదు. నేను తనని తప్ప ఎవరిని చేసుకోను. నాకు చదువు వద్దు, ఏమీ వద్దు. మా నాన్నకి చెప్పి పెళ్ళి ఎట్లయినా ఒప్పియాలి. కానీ అభి మనసులో అనుకుంటాడు. కానీ మా నాన్న గ్రామం అంటే ఎందుకో కోపం, నాకు అర్థం కావటం లేదు. నేను ఎలాగైనా సరే ఒప్పిస్తా, లేకపోతే స్నేహాన్ని తీసుకొని ఎటైనా పోతా అని మనసులో అనుకు అనుకొని కుమిలిపోతాడు, బాగా బాధపడతాడు. ఎందుకు మా నాన్న నా ప్రేమను అర్థం చేసుకోవటం లేదు. ఎట్లాగైనా సరే ధైర్యం చేసి వాళ్ళ నాన్నతో మళ్ళీ చెప్తాడు, నేను స్నేహాన్ని పెళ్లి చేసుకుంటా నాన్న, నాకు ఏ అమ్మాయిని చూసినా నాకు స్నేహ గుర్తు వస్తుంది అని చెప్పగా వాళ్ళ నాన్న కోపంతో అభి వైపు చూశాడు. మా నాన్నగారు ఒప్పుకోవటం లేదు, కోపంతో ఏం చేస్తాడో ఏమో అర్థం కావటం లేదు. నేను మా నాన్ని ఒప్పుకోకపోవటంతో స్నేహాన్ని ఎటో కట్ట తీసుకొని పోతా అని ధైర్యం చెయ్యాలి అని అనుకుంటారు. మా నాన్న ఒప్పుకుంటే సరి, లేకపోతే లేదు. నా కొడుకు ముందు ఏం మందు పెట్టావే, ఎదురు తిరిగి నా కొడుకు ఇప్పుడు ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడు, ఏం పని చేశావే, ఎప్పుడూ చేయని ధైర్యం నా కొడుకు ఇప్పుడు చేస్తున్నాడు, నన్ను ఎదిరిస్తున్నాడు అని బాధపడతాడు. కానీ అభి నేను ఎట్టయినా సరే స్నేహాన్ని పెళ్లి చేసుకోవాలి అని ఒక పట్టు పట్టాలి అని అనుకుంటారు. కానీ అభి వాళ్ళ నాన్న ఎలాగైనా సరే నా మనుషుల్ని పెట్టి ఆ పిల్లని కుటుంబాన్ని చంపేయాలి అని అనుకుంటారు. వెంటనే స్నేహ ఫోటోను పంపించి మొత్తం చెప్తాడు వాళ్ళ మనుషులకు, ఆ పిల్లని ఎలాగైనా చంపేయండి, ఆ పిల్లకి నా కొడుకు కావాలా, ఎంత ధైర్యం, దాది ఆస్తి కూడా దానికి దక్కకూడదు అని చెప్తాడు. ఆ పిల్లని అసలు వదలొద్దు అని చెప్తుంటే అభి తన మాటలు విని బయట నుంచి వింటాడు. నా స్నేహాన్ని నేను కాపాడుకోవాలి అని వాళ్ళ నాన్నకు చెప్పకుండా గ్రామానికి బయలుదేరుతారు. అప్పటికే ఇల్లు సగం కాలిపోయి ఉంటుంది. నా స్నేహకి ఏమైంది, చనిపోయి ఉంటుందా లోపల అని భయంతో ఇంటి లోపలికి వెళతాడు. తలుపులు వేసి ఉంటాయి. తలుపులు పగలగొట్టి స్నేహాన్ని బయటికి తీసుకురావాలి, వాళ్ళ కుటుంబాన్ని బయటికి తీసుకురావాలి, వాళ్ళందరినీ కాపాడాలి అని మనసులో అనుకొని తలుపులు పగలగొట్టి స్నేహాన్ని బయటికి తీసుకువస్తాడు. వెంటనే స్నేహ, నన్ను కాపాడుకున్నందుకు thank you, నా ప్రాణాలు ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి అని అభికి చెప్పి హగ్ చేసుకుంటుంది. ఇక్కడ నువ్వు ఉండటానికి వీలు లేదు, నిన్ను ఎప్పుడైనా చంపేయొచ్చు, అందుకే నాతో పాటు పట్నం రా అని పట్నం తీసుకువెళ్తాడు అభి. నిన్ను ఎవరు ఇప్పుడు ఏమి చెయ్యలేడు, నువ్వు నాతో పాటు ఉండు, నిన్ను చంపేయాలనుకుంటే ముందు నన్ను దాటి నన్ను చంపాలి అని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళతాడు. ఎక్కడికి అభి తీసుకుని వెళ్ళేది? మీ ఇంటికా? నేను రాను, మీ నాన్న నన్ను చంపేస్తాడు, నువ్వు లేని టైంలో నన్ను ఏదో ఒకటి చెయ్యొచ్చు, నేను రాను అభి రాను, నేను నీ నువ్వు ఉండగా నేను ఏమీ చెయ్యలేడు అని చెప్తాడు ధైర్యంగా. కానీ అభి చెప్పినా కానీ స్నేహకి భయం వేస్తుంది. సరే మీ ఇంటికి తీసుకుపో, నువ్వున్న ధైర్యంతో వస్తున్నా మీ ఇంటికి అని చెప్తుంది స్నేహ. వెంటనే అభిని పక్కనున్న స్నేహాన్ని చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఆశ్చర్యపోతారు. ఏంది నాన్న, స్నేహాని ఇంకా బతికే ఉందని ఆలోచిస్తున్నావా అని చెప్తాడు. నాన్న నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. ఏం మాట్లాడొద్దు నాన్నగారు, నేను మొత్తం విన్నా నువ్వు ఫోన్లో మాట్లాడేది. అయితే విన్నాగా చెప్తున్నా, ఆ గ్రామస్తురాలు నాతో ఉండడం వీలు లేదు, నా ఇంటికి గడప కూడా తొక్కవద్దు అని చెప్తాడు. ఎందుకు గ్రామం అంటే నీకెందుకు నచ్చదు అని అడుగుతాడు కోపంగా. అది నీకు చెప్పాల్సిన వీలు లేదు, ఆ గ్రామస్తురాలు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్తాడు. వెంటనే తన స్నేహ నా దగ్గరే ఉంటుంది, ఇప్పుడు నన్ను ఎదిరించి నువ్వు ఎలా చంపగలుగుతావు చెప్పు అని అభి వాళ్ళ నాన్నని ఎదిరించి వాళ్ళ ముందే నిన్ను పెళ్లి చేసుకుంటా అని స్నేహకి చెప్తాడు. అభి, మన పెళ్ళి అందరి ముందు సమక్షంలో జరగాలి, అర్థమవుతుందా? నీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు ఉండాలి అని అంటాడు. ఇంతలో వెంటనే స్నేహ తల్లిదండ్రులు నన్ను చంపాలనుకుంటావారా అని వచ్చి అభి వాళ్ళ నాన్న కాలర్ పట్టుకుంటాడు. ఏందిరా నీకు ఎంత ధైర్యం, నువ్వు కులం తక్కువవాడివి, నువ్వు వచ్చి నా కాలర్ పట్టుకుంటావా, నీకు ఎంత ధైర్యం అని కోపంగా అంటాడు. ఇద్దరు గొడవ పడతారు. స్నేహ వాళ్ళ నాన్న అభి వాళ్ళ నాన్నని కాలర్ పట్టుకొని బయటికి తీసుకువస్తాడు. నీకు ఎంత ధైర్యం, నన్నే బయటికి ఈడ్చుకొని వస్తావా, ఆపురా, ఇంకా నువ్వు మమ్మల్ని చంపాలని అనుకున్నా ఇంకా నీకు ఇచ్చేది ఏంది మర్యాద అని ఇద్దరు బాగా గొడవ పడతారు. ఇంతలో అభి మధ్యలోకి వెళతాడు. ఇదంతా నీ వల్లే, నువ్వు ఈ అమ్మాయిని తీసుకురావడం వల్లేగా ఎవరో అలుగా జలం నా వచ్చి నా కాలర్ పట్టుకుంటున్నారు, వీడికి ఎంత ధైర్యం అని అభిని కొడతారు. వెంటనే స్నేహాన్ని కూడా వీడి చేయి పట్టుకొని రావటానికి నీకెంత ధైర్యమే అని స్నేహాన్ని కూడా కొడతారు. మీకు ఎంత ధైర్యం, మిమ్మల్ని వదిలిపెట్టనురా వదిలిపెట్టను అని స్నేహ వాళ్ళ నాన్న కోపంగా అంటారు. ఏం చేసుకుంటావో చేసుకో, ఇక్కడ నుంచి నా కూతుర్ని నేను తీసుకొని వెళతాను అని అంటాడు స్నేహ వాళ్ళ నాన్న. తీసుకుని వెళ్ళు, నాకు సంబంధం లేదు, నీ కూతుర్ని కావాలని ఎవరు అనుకుంటాండ్రు చెప్పు, నీ కూతురు వద్దు, నువ్వు వద్దు, నీతో బంధుత్వం కూడా నాకు వద్దు అని చెప్తాడు స్నేహ వాళ్ళ నాన్న. నేను ముందు నుంచి నీకు చెప్పాను కదే, పట్నం వాసులు మంచివాళ్ళు కాదని, చెప్తున్నా వినిపించుకోవు అని అంటాడు స్నేహ వాళ్ళ నాన్న. ఎంత పని చేసావు కులం తక్కుదానా అని మాటల్లోనే కోపంగా అంటాడు. కానీ స్నేహ కొడుతుంటే స్నేహ మెడలో ఉన్న తాళిని చూసి షాకు అవుతాడు. ఎంత పని చేసావే, నా కడుపున చెడపుట్టావే అని కొడతారు. ఇంతలో అభి నా భార్యను కొట్టడానికి వీలు లేదు, ఇప్పుడు స్నేహ నా భార్య, మీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాడు. స్నేహ తల్లిదండ్రులు ఇప్పుడు వాడి భార్యవి, నాకు నీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి గ్రామానికి బయలుదేరుతారు. అని చెప్పి స్నేహ వాళ్ళ నాన్న గ్రామానికి బయలుదేరుతారు. వెంటనే స్నేహ అభి ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఎవరివే నువ్వు నా ఇంట్లోకి రావటానికి నీకు ఏం హక్కుందని అని స్నేహాన్ని బయటికి పో అని నెట్టేస్తాడు. అభి నా భార్య, నేను ఎందుకు నెట్టేస్తున్నా, ఇది నా ఇల్లు కూడా, నీకు ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది, చెప్పు నాన్నగారు అని ఎదిరించి మాట్లాడతాడు. అభి తండ్రి అది చూసి ఆశ్చర్యపోతాడు. ఈ గ్రామస్తులు దానివల్ల నన్ను ఎదిరిస్తున్నావా అని కోప్పడతాడు. మనం ని పట్న నివాసం, అందుకే నువ్వు అభి వద్దు నాన్న, నా మాట విను అని ఎంత చెప్పినా వినడు. లేకపోతే నువ్వు కూడా దానిని తీసుకొని పో అని చెప్తారు. అభి వాళ్ళ అమ్మ ఏమండి నీకు ఒకటి చెప్పాలి, ఇటు రా అని గదిలోకి తీసుకుని పోతుంది. ఏంది నీ గోల అని కోపంగా కసురుకుంటారు. చిన్నంగండి చిన్నగా, నేను చెప్పేది ముందు విను అని మాట్లాడుతుంది. అయితే చెప్పు, ఏం మాట్లాడాలి, ఎందుకు నన్ను గదిలోకి రమ్మంటున్నావు అని అడిగాడు. దాన్ని నేను ఒక పని మనిషిలా వాడుకుంటానండి, నాకు ఎట్టానో ఒక పని మనిషి కావాలి కదా, అందుకే దీన్ని నేను ఒక పని మనిషిలా వాడుకుంటా. ఏంది నా చెవులో పూలు పెడుతున్నావా? ఇది నీ అన్నయ్య కూతురు అని జాలి చూపించుకుంటున్నావా? నేను లేనప్పుడు దాన్ని కోడలిగా అంగీకరించాలనా నీ ఆలోచన? నీ వేషాలు నా దగ్గర కుదరవు, అర్థమవుతుందా అని. అట్లా కాదండి, ఏది కాదు అని కోపంగా మాట్లాడతారు. అది మా అన్నయ్య కూతురైనా సరే, మా అన్నయ్య ఎంత పెద్ద కుట్ర చేసిండో నాకు తెలుసు కదా, నేను ఎట్లా మర్చిపోతాను? ఆ బాధని అడ్డం పెట్టుకొని ఒక ఆట ఆడుతా అని చెప్తుంది. సరే అని ఒప్పుకుంటాడు. అభికి డౌట్ రాకుండా బయటికి వచ్చినాక ఇద్దరూ ఒక ప్లాన్ వేసుకొని చెప్పుకుంటారు. సరే అభి వాళ్ళ అమ్మ నేను ఒప్పుకుంటున్నాను, నా కోడల్ని తీసుకొని లోపలికి రా అని అంటుంది. అభి వాళ్ళ తండ్రి నేను ఒప్పుకోవటం లేదు, ఏంది మీకు ఆటలుగా ఉందా మీ ఇద్దరికి అని కోపడతారు. కానీ ప్లీజ్ అండి, నా వా దానికోసం కాకపోయినా నా కొడుకు కోసమైనా ఒప్పుకోండి, ప్లీజ్ అండి ప్లీజ్ అని చాలాసేపు బతిలాడుతుంది. చివరికి అభి వాళ్ళ నాన్న కూడా ఒప్పుకుంటాడు ఇంట్లోకి రావడానికి. సరే రాండి ఇంట్లోకి అని చెప్తాడు. ఇట్లా మాట్లాడేది మా నాన్నగారేనా, లోపలికి రమ్మంటుంది అని ఆశ్చర్యపోతాడు అభి. కానీ తీసుకొని రా, ఏంది ఇంతసేపు ఆలోచించేది అని కోప్పడతాడు. వెంటనే తను మనసు మారేలోపు లోపలికి వెళ్దాం రా స్నేహ అని అంటాడు. వెంటనే కొత్త కోడలు వచ్చినాక ఇంట్లో దీపం వెలిగించాలి అని చెప్తుంది. అయితే స్నేహ వెంటనే దీపం వెలిగించినప్పుడు అభి వాళ్ళ నాన్న అభికి తెలియకుండా దీపం ఆర్పివేస్తారు. ఇట్లా రెండు మూడు సార్లు చేస్తారు. అభి వాళ్ళ నాన్న నేను చెప్పాగా ఇది మన ఇంటికి వచ్చిన అరిష్టం అని అంటారు. ఆ మాటలు విన్న స్నేహ ఏడ్చుకుంటూ లోపలికి వెళుతుంది. ఆ తరువాత అభి వాళ్ళ తల్లిదండ్రులు స్నేహాన్ని మంచిగా చూసుకుంటారా లేకపోతే చిత్రహింసలు పెడతారా? ఇలాంటి స్టోరీస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.